నూతన అధ్యక్షుడు రామచందర్ రావుని గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన బీజేపీ కార్యకర్తలు. బీజేపీ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో పనిచేసి గ్రేటర్ ఎన్నికలలో మేయర్ స్థానాన్ని కైవసం చేసుకునేలా పనిచేయాలని బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు రామచందర్రావు పిలుపునిచ్చారు. బీజేపీ నూతన అధ్యక్షుడిగా రామచందర్రావు నివాసానికి కార్యకర్తలు, నాయకులు చేరుకున్నారు. నూతన అధ్యక్షుడిని గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన కార్యకర్తలు, ప్రజలు, కార్యకర్తలు బీజేపీ బలోపేతానికి కృషి చేయాలని, విద్యార్థులు, ఉద్యోగులను పార్టీలోకి రోల్గా వ్యవహరించేలా చూడాలని, పార్టీ బలోపేతానికి కార్యకర్తలు తమ సమయాన్ని ఎక్కువ కేటాయించి రాబోయే ఎన్నికలలో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కృషి చేయాలన్న రామచంద్రరావు.
నిన్న నేను భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటన జరిగిన తర్వాత ఈరోజు నా ఇంటి దగ్గరికి వేలాది మంది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ యొక్క శ్రేయోభిష శ్రేయోభిలాషులు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి నాకు అభినందన తెలుపడానికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక దాని అభినందనలే కాదు, అభినందన కన్నా ఎక్కువ మీ సమయమే నాకు మెయిన్ అభినందనలు. సమయం ఇచ్చి పార్టీకు మన క్షేత్రస్థాయిలో పార్టీని పెంచే ప్రయత్నం చేయాలి. క్షేత్రస్థాయిలో పార్టీ పెరిగితే రేపు హైదరాబాద్ మేయర్ మనం కైవసం చేసుకుంటాం. క్షేత్రస్థాయిలో మనం పనిచేస్తే రేపు సర్పంచ్లు మనం కైవసం చేసుకుంటాం. క్షేత్రస్థాయిలో మనం పనిచేస్తే రేపు రాబోయేటట్టుగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణను కైవసం చేసుకుంటామని చెప్పేసి నేను కార్యకర్తలకు చెప్తా ఉన్నాను. నాకు పూర్తి నమ్మకం ఉంది, కార్యకర్తలు అదే దృష్టిలో అదే లక్ష్యంతో అహోరాత్రులు పనిచేసి కష్టపడి పార్టీని బలోపేతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కార్యకర్తలకు
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.